అందరికీ నమస్కారం అండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన నూట ముప్పై మూడు గజాల ఇండిపెండెంట్ హౌస్ ఇది. నూట ముప్పై మూడు గజాల్లో టూ బెడ్రూమ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఎంట్రన్స్ చూస్తున్నారు మీరు. సిట్అవుట్ ఏరియా అయితే ఉంది. పైకి వెళ్ళటానికి స్టెప్స్ చూస్తున్నారండి. ఈ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి అయితే ఉంది. బ్యాంకు లోన్ వస్తుందండి. ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంకులో లోన్ వస్తుంది. లోన్ కూడా మేమే దగ్గర ఉండి చేపిస్తాము. ఇదంతా entrance. Main door teak wood door ఇచ్చారు. మొత్తం నూట ముప్పై మూడు గజాల ఇండిపెండెంట్ హౌస్ ఇది. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. కింద ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ అయితే ఉందండి. ఇది హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ కబోర్డు చూస్తున్నారు మీరు. ఇదంతా హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ కబోర్డు. మొత్తం టూ బెడ్రూమ్స్ ఉంటాయి. అలాగే డైనింగ్ కూడా సపరేట్గా ఉంటుంది. ఇంకా పెయింటింగ్ వర్క్స్ అలాగే వుడ్ వర్క్స్ కొంచెం బ్యాలెన్స్ ఉన్నాయి. అవి కూడా మొత్తం కంప్లీట్ చేసిస్తారు. వర్క్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. రెడీ టు మూవ్ హౌస్ ఇది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అయితే మీరు చూస్తున్నారు. నూట ముప్పై మూడు గజాల్లో కొత్తగా కట్టిన two B H K independent house. Location వచ్చి సింగ్నగర్ అండి. సింగ్నగర్ పైపుల రోడ్డు, మంచి ప్రైమ్ లొకేషనే. ఇళ్ల మధ్యలోనే ఈ నూట ముప్పై మూడు గజాల బిల్డింగ్ అయితే అందుబాటులో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాం. ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. ఇదంతా టీవీ యూనిట్ కబోర్డు. ఇక్కడ డైనింగ్ ప్లేస్ అయితే ఇచ్చారండి. ఇక్కడ నుంచి డైనింగ్ ప్లేస్ అయితే ఉంది. ఇదంతా కిచెన్ ఏరియా. ఇది సపరేట్గా డైనింగ్ ప్లేస్ కూడా ఉంది, చూస్తున్నారు మీరు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇందులో అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదు. బయట అవుట్ సైడ్ అయితే కామన్ బాత్రూమ్ అయితే ఉంది. ఇదంతా సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నారండి మీరు. నూట ముప్పై మూడు గజాలు. ఫేసింగ్ అయితే పడమర ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉంది. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నటువంటి లొకేషను ఇది. మొత్తం ఎకాలిక్ ప్లైవుడ్ పెట్టి నీట్గా డిజైన్గా చేసినటువంటి వుడ్ వర్క్స్ అండి. వీళ్ళు ఇక్కడే ఉండి చేస్తున్నారు కార్పెంటర్స్.
తూర్పు వైపు సందు అయితే మీరు చూస్తున్నారు. ఈశాన్యం వలన బోర్ ఉంది. అలాగే ఇక్కడ కామన్ బాత్రూమ్ అయితే ఉంది. కాస్ట్ అయితే ఎనభై ఐదు లక్షలండి. నూట ముప్పై ఐదు గజాలు, నూట ముప్పై మూడు గజాలు, ఎనభై ఐదు లక్షలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. బ్యాంకు లోన్ వస్తుందండి. సుమారుగా ఎయిటీ పర్సెంటేజ్ లోన్ అయితే వస్తుంది. మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దు. Thank you.
Video చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక త్రీ థౌజండ్ అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే వన్ పర్సెంటేజ్ కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.